Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ అమ్మమ్మల కాలం నాటి ఎంతో టేస్టీ అయిన క్రిస్పీగా ఉండే సొరకాయ అప్పాలండి. సొరకాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మనం ఇప్పుడు పిల్లలకి ఈజీగా ఈవినింగ్ స్నాక్స్ కింద వీటిని వేడివేడిగా చేసి సర్వ్ చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, సొరకాయ అప్పాలు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. దీనికోసం నేను ఒక సొరకాయని తీసుకున్నానండి. దానిపైనంతా పీల్ తీసేసాను. లేతదైతే మీరు పీల్ తీయవసరం లేదు, కొంచెం పిక్కలుగా కట్టేసినట్టుంటే పీల్ మొత్తం తీసేసేయండి. నేను ఒక హాఫ్ సొరకాయను మాత్రమే తీసుకొని మనం తురిమేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఇంచు దాకా అల్లం ముక్కలు, అలానే నాలుగైదు వెల్లుల్లిపాయ రెమ్మల్ని కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు సొరకాయ తురుముకున్నాం కదండి, వాటిని ఒక కప్పుతో కొలుచుకున్నాను. నాకైతే రెండు కప్పుల వరకు సొరకాయ తురుము వచ్చిందండి. అప్పుడు రెండు కప్పుల వరకు నేను బియ్యం పిండిని యాడ్ చేసుకున్నాను. మనకి ఇంకొంచెం క్రిస్పీగా కావాలి అంటే ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం పిండిని ఎక్స్ట్రాగా యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో ముందుగా నానపెట్టి పెట్టుకున్న శనగపప్పును ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. అలానే ఒక రెండు స్పూన్ల వరకు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా దీంట్లోనే వేసేసుకోవాలండి. సొరకాయ అప్పాలకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మనం నువ్వులండి. నువ్వులు ఎంత ఎక్కువగా వేస్తే అంత టేస్టీగా వస్తుంది. నేనైతే ఒక నాలుగైదు స్పూన్ల వరకు నువ్వుల్ని వేసేసాను. అలానే రుచికి సరిపడినంత ఉప్పుని వేసేసుకొని ఆ సొరకాయలో ఉన్న తెమ్మదనంతోనే పిండిని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ సరిపోలేదు కాబట్టి ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ని యాడ్ చేసేసుకొని మనకి చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత బాల్ లాగా చేసేసుకొని మనకి అప్పాల్లాగా అద్దుకోవాలి. దీనికోసం నేను ఒక పేపర్ని తీసేసుకొని ఒక కవర్ని దానికి మొత్తం ఆయిల్ గ్రీస్ చేసుకున్నాను. మీకు అరిటాకున్న బటర్ పేపర్ ఉన్న ఈజీగా మీరు అప్పాల్ని రెడీ చేసేసుకోవచ్చు. లేదంటే పూరీ ప్రెషర్లో కూడా మీరు అప్పాల్ని రెడీ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు చేతికి వాటర్ని అద్దుకుంటూ నేను అప్పాల్ని మరీ పల్చగా కాదు, మరీ మందంగా కాదు, వీడియోలో చూపించిన విధంగా అద్దుకొని మధ్యలో హోల్ పెట్టుకున్నాను. ఇలా హోల్ పెట్టుకోవడం వల్ల అప్పాలు అనేవి ఈవెన్గా ఏగుతాయి. అలానే ఆయిల్ అనేది మనకి చెదరకుండా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఒక్కొక్క అప్పాలని వేయాలి. ఒక అప్పం పైకి వచ్చాక మాత్రమే ఇంకొక అప్పాన్ని వేయండి, లేకపోతే అంటికిపోతాయి. వెంటనే గరిటె పెట్టి కలపకుండా ఇలా కొంచెం కలర్ తిరిగాక ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుంటూ బాగా క్రిస్పీగా అయినంత వరకు మనం ఫ్రై చేసుకొని ప్లేట్లోనికి సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసేసి ఇంకొక వాయి అప్పాలను కూడా నేను వేసేసుకున్నానండి. అప్పాలు వేసేటప్పుడు కానీ అప్పాలు తీసేటప్పుడు కానీ స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేకపోతే ఆయిల్ అనేది మన చేతి మీదకి తుల్లుతుంది. ఇలా మీకు ఎన్ని అప్పాలు వచ్చాయో అన్ని అప్పాలను కూడా ఇలా ఫ్రై చేసుకొని ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకి వేడివేడిగా సర్వ్ చేస్తే చాలా టేస్టీ అండ్ హెల్దీ అయిన మనకి క్రిస్పీ అయిన సొరకాయ అప్పాలు రెడీ అయిపోయాయండి. ఇంకెందుకు ఆలస్యం, నా వీడియో కనుక మీకు నచ్చిందా అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ రెసిపీ మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. ఇవి ఒక టూ డేస్ వరకు మనకి స్టోరేజ్ ఉంటుందండి.